హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు CPS విధానం రద్దు చేయడం కోసం ఈ సాంగ్ పాడుచున్నాను. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. ఏ సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. ఏ రాలుతుందిరా అగ్గి రాలుతుందిరా, భగ్గుమంటూ బయలుదేరి అంటుకుందిరా. పెన్షన్ అంటే భిక్ష కాదు, ఉద్యోగి హక్కు. హక్కుకై కొట్లాడి OPSను పొందాలి మిత్రమా. ధర్నాలు చేద్దామా, ర్యాలీలు చేద్దామా, సభలు గిబలు పెడదామా, సంగతేందో చూద్దామా. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. PFRD చట్టమంటూ తెచ్చి పీక మీద కత్తి పెట్టి ఉద్యోగికి చెప్పకుండా జీతంలో కోత పెడితివి. కార్పొరేటు సంస్థలకు ఖజానంత కట్టబెడితివి. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. ఓ ఉద్యోగి మిత్రులారా, ఆలోచన చేయండి, ఉద్యోగి ఉరితాడు CPS విధానం. పిడికిలెత్తి నినదీద్దాం, ప్రభుత్వాన్ని అడిగేద్దాం, పాత పెన్షన్ పొందుటకు పోరాటం చేద్దాము. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. ప్రభుత్వ ఉద్యోగమని పడిగాపులు కాచి కాచి కష్టపడి చదువుకొని ఉద్యోగం తెచ్చుకుంటే కుటుంబాన్ని వదిలేసి ఏండ్లు ఏండ్లుగా ఎట్టి చాకిరి చేసి రిటైర్మెంట్ పెన్షన్తో హాయిగా ఉందామంటే వృద్ధాప్యంలో వచ్చే ఉద్యోగుల పెన్షన్ దళారి చేతిలో పడి మనకు మిగిలెరా టెన్షన్. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. సాగుతుందిరా పోరు సాగుతుందిరా, CPS అంతమంటూ కదం దొక్కెరా. Thank you.